నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి కరుంగళి మాల అంటే చాలా రోజుల క్రితం నుంచి ఫేమస్ అయ్యింది, దాని గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాము. అయితే ఇది వేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది? అసలు ఈ కరుంగళి మాల అనేది ఏ విధంగా పుట్టిందని అనుకోవచ్చు మనం?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కరుంగళిమాల వాస్తవంగా మనకు తెలిసి హార్డ్లీ ఒక 1-2 ఇయర్స్ నుంచి బాగా గుర్తింపు చెందిందని అనుకోవచ్చు. తమిళనాడులో ఉన్నటువంటి సెలబ్రిటీస్ త్రూ మనకి ఈ విషయం తెలిసింది. ముఖ్యంగా ధనుష్ గారు, రజనీకాంత్ గారు, అలాగే మన దళపతి విజయ్ గారు, మన తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారు, వారాహి అమ్మవారికి సంబంధించి దీక్ష తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఉన్న చాలామంది సెలబ్రిటీస్ రామ్ చరణ్ గారు, ఇంకొంతమంది శర్వానంద్ గారు, నాని గారు వేసుకొని బాగా ఫేమస్ అయ్యారు. అసలు అంటే మనకున్నటువంటి మంచి చెడు ఏంటంటే సినిమా మాధ్యమం అనేటువంటిది మనల్ని బాగా ఎడ్యుకేట్ చేస్తుంది, బాగా డిసిప్లిన్ తప్పేట్టుగా కూడా చేస్తుంది. ఈ కరుంగళిమాలను గురించి తెలుసుకోవడం, వేసుకోవడం ఒక మంచి పరిణామం అనుకోవచ్చు. వాస్తవంగా ఈ కరుంగళి మాల ఏదైతే ఉందో అది తమిళనాడులో ఉన్నటువంటి పాతాళ శంభు దేవాలయం నుంచి ప్రారంభమైంది. ఆ దేవాలయ గోపురం కూడా పూర్తిగా కరుంగలి యొక్క చెట్టు నుంచి వచ్చినటువంటి మొద్దుతోని ఆ యొక్క గోపురం పైన ఉన్న కలశాన్ని చేశారట. అది ఎందుకంటే ఎంత పెద్ద పిడుగులు వచ్చినా నియంత్రించుకొని తట్టుకొని ఆ ప్రాంతాన్ని కాపాడేది. సాధారణంగా కరుంగలి మాల వేసుకోవాలి అని అంటే ఇప్పుడున్న ఏదైనా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టును కొట్టేసి అలా తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని చేయడం కాదు. ఈ నల్లమల అడవులలోకి మనం కనుక వెళ్తే ఒక్కొక్క చెట్టు అంటే ఎవరైనా సరే స్వామి అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని చిన్న పాదం పెద్ద పాదం వెళ్ళిన వాళ్ళకి కానీ తమిళనాడులో నల్లమల ఫారెస్ట్లో ఎక్కువ తిరిగే వాళ్ళకు బాగా అవగాహన ఉంటుంది. ఒక్కొక్క చెట్టు 100 అడుగులు 200 అడుగులు కూడా ఉంటాయి. అవి మామూలుగా సన్నగా ఉండే చెట్లు కాదు, చాలా లావుగా బలిష్టంగా ఉండేటువంటి చెట్లు.
అంటే ఏ చెట్టు అనుకోవచ్చండి?
కరుంగలి మాలకు సంబంధించిన చెట్టు అని అంటారు దాన్ని. అయితే ఇవి ఏంటంటే ఇవి కాకుండా వేరే ఇంకొన్ని చెట్లని మనము ధ్వజస్తంభాలకు వాడతాం. అంటే గోపురం ఎంత ఎత్తుంటే అంత చెట్టు మొద్దు కొడితే అది అలాగే స్థిరంగా ఉంటే దాన్ని తీసుకొచ్చి పెడితే ధ్వజస్తంభంగా వాడతాం. వీళ్ళు ఏం చేశారంటే స్వామివారి యొక్క గోపురంగా కూడా దాన్నే మోల్డ్ చేసి పెట్టారు. సో బాగానే ఉంది. తర్వాత తర్వాతకి ఏంటంటే కొన్ని ఒక పదుల అంటే ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాల చెట్టు ఎండిపోయి అలాగే నల్లగా మారిపోతుంది. అలాంటి వృక్షాలని మాత్రమే తీసుకొచ్చి మాలగా చేసి మనం ధరించాలి. అది కూడా పాతాళ శంభు దేవాలయంలో స్వామివారి దగ్గర అభిషేకంలోనూ పూజలోనూ పెట్టి తీసుకొచ్చి మనం ధరించడం చేస్తూ ఉంటారు. నేను అక్కడి నుంచే కావాల్సినవి, అక్కడ ఒక పర్సన్ ఉన్నారు, ఆయన కాంటాక్ట్ చేసి అక్కడి నుంచి ఒక 500 ఒక 1000 మాలలు తెప్పించి ప్రతి నెల కూడా మనకి చండీ హోమం జరిగితే చండీ హోమంలో పెట్టి, మీకు కావాలంటే ఆ విజువల్స్ కూడా మీకు పంపిస్తాను, ఆ చండీ హోమంలో పెట్టి, అలాగే స్వామివారికి అభిషేకంలో శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఉదాహరణకు నాకు ఎవరన్నా ఒక 10 మంది 20 మంది అడిగారు అనుకోండి, నేను వాళ్ళని ఏమంటానంటే మీ గోత్రం పేర్లు కూడా పంపించండి అంట. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ మనకు పూజ జరిగినప్పటికీ మనం ఏంటి అని అంటే ఇక్కడ మళ్ళీ ఆ గోత్రనామాలతోని పూజ చేయించి ఆ మాల తీసుకెళ్ళి శివలింగానికి వేసి అభిషేకం చేయించి అలా అభిషేకం చేసినటువంటి వాటిని తీసుకొని వచ్చి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే సర్టిఫికెట్ ఉందా, ఇది ఒరిజినలా కాదా, ప్లాస్టిక్వి కూడా ఉంటాయి కదా, 100% డూప్లికేట్వి మార్కెట్లో విరివిగా ఉన్నాయి, ఒరిజినల్వి కూడా డూప్లికేట్ లాగానే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేనేం చేశానంటే వచ్చిన వాటిలో ర్యాండమ్గా ఒక 4 తీసి, ఇప్పుడు 500 పీసుల్లో ర్యాండమ్గా 4 తీసి కటింగ్ ప్లేయర్తో కట్ చేశాను. మీరు కూడా సరే డౌట్ ఉంటే చేయాల్సింది ఏంటంటే కటింగ్ ప్లేయర్తో ఒక పూసను కట్ చేయండి. అది పగిలిపోయిన తర్వాతకి లోపల చెక్కలాగా ఉండకూడదు, వుడ్డే కాకపోతే లోపల మొత్తం అంతా కూడా బ్లాక్గానే ఉండాలి, అది ఒరిజినల్.
ఓకే.
సో అలా కట్ చేసిన తర్వాతకి లోపల కూడా బ్లాక్గా ఉండాలి. కాలిస్తే ప్లాస్టిక్ లాగా మొత్తం కారకూడదు, ఒక వుడ్ని కాలిస్తే ఎలా ఉంటుందో అలాగే ఉండాలి.
అది ఒరిజినల్.
ఇది రెండు టెస్ట్లు. ఇంకొక టెస్ట్ ఏంటంటే ఇవేవి లేదు, మాల మొత్తాన్ని తీసుకెళ్ళి వాటర్లో వేయండి. ఒక్క 15-20 నిమిషాలు గంట సేపట్లో మొత్తం బ్లాక్ కలర్లోకి చేంజ్ కావాలి. వాటర్ పూర్తి బ్లాక్ అవ్వదు. మనం స్కెచ్ పెన్ కనుక తీసుకెళ్ళి వాటర్లో డిప్ చేస్తే కొంచెం బ్లాకిష్కి ఎలా మారుతుంది, అలా మారిపోతుంది.
ఓకే.
సో అలా మారాలి. అలా మారితే అది ఒరిజినల్ అని అర్థం. అలాంటి మాలని వీలైతే రాత్రంతా పాలలో ఉంచి తెల్లారి మళ్ళీ వాటర్లో కడిగి, వీలైతే గోపంచకం కలిసినటువంటి నీళ్ళలో కడిగి, అయ్యప్ప స్వామి దగ్గర మనం సాధారణంగా భస్మం పెడతాం, ఆ భస్మంలో ఉంచి బాగా రబ్ చేసి వేసేసుకోవాలి. ఈ వేసుకునేటువంటి సమయము సూర్యుడు ప్రచండంగా ఉన్నప్పుడు ధరించకూడదు. అంటే సూర్యుడు సాధారణంగా 11-12 గంటల ప్రాంతానికి ప్రచండంగా ఉంటుంది కాబట్టి సూర్యోదయం అయినటువంటి వీలైతే సూర్యోదయం అవుతుండగా వేసుకుంటే మంచిది, సూర్యాస్తమయం అవుతున్నప్పుడు వేసుకుంటే మంచిది. సూర్యోదయంలో బ్రహ్మాది దేవతలతో సహా బ్రాహ్మీ ముహూర్త సమయంలో అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం సమయంలో శివుడు ఈ యొక్క పాతాళ గంగ, శ్రీశైలంలో పాతాళ గంగ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని సంధ్యావందనం చేసుకుంటారు కాబట్టి చాలా విశేషమైనటువంటి సమయాలు ఈ రెండు.
నియమాలంటూ ఏంటండి? ఇప్పుడు ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చా, లేకపోతే మగవాళ్ళే వేసుకోవాలని కూడా?
చాలా మంచి ప్రశ్న. ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు, వృద్ధులు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ వేసుకోవచ్చు. వీళ్ళు వేసుకోవచ్చు, వీళ్ళు వేసుకోకూడదు అని లేదు. అయితే ఆడవాళ్ళకి ఒకవేళ మెన్సెస్ టైం అనేది ఏదైతే ఉంటుందో ఆ టైం వస్తుంది అనగా తీసి భద్రంగా పక్కకు పెట్టిన తర్వాతకి మీరు వెళ్ళిపోయి వాష్రూమ్కి వెళ్ళిపోవాలి తప్ప అది ఉండంగా మీరు లేదు ఏదన్నా మీరు జర్నీలో ఉన్నారు, మీకు ఆ యొక్క సెన్సేషన్ అనేది జరిగితే ఇమీడియట్గా తీసి బ్యాగ్లో పెట్టేసుకోండి తప్ప అది ధరించి ఉండంగా మెన్సెస్ వస్తే అది అంత శ్రేష్టం కాదు. చాలామంది తీసేయాలంటారు, తర్వాత కూడా మళ్ళీ వాస్తవంగా దాన్ని పాలలో కడిగి నీళ్ళలో కడిగి వేసుకుంటే తప్పేం లేదు.
వేసుకోవాలనుకుంటా.
అయితే ఎటువంటి ఈ యొక్క మాలలు కూడా మనకి జపం చేస్తే మెడలో వేసుకోవడానికి పనికిరావు. కానీ కరుంగలి మాల జపం చేసినటువంటి జపశక్తి అంతా తీసుకుంటుంది. మీరు ఉదాహరణ కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధగా చేశారనుకోండి, ఆ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఆ శక్తి మీలో మాలలో రెండిట్లో చేరుతుంది. దాన్ని మెడలో ధరిస్తే మంచిది. కాబట్టి ఇప్పుడు మరి ఆ ధరించినటువంటి మాల వేసుకొని ఉండంగా మనము నిద్రించకూడదు, అది వేసుకొని పడుకోకూడదు. పడుకుంటే నిద్రలో అన్ని రకాల కామ్యక సుఖాలు వస్తాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి పనికిరాదు, పడుకుంటే అది పనికిరాదు. రెండవది, అది వేసుకొని నాన్ వెజిటేరియన్ లాంటివి తినకూడదు, మధు మాంస భక్షణ చేయకూడదు, భార్యాభర్తలు కలవకూడదు, రసజ్వలగా ఉన్నటువంటి స్త్రీ, ఉదాహరణకు ఇంట్లో మీ మిసెస్ డేట్లో ఉన్నారనుకోండి, తీసి దేవుడి దగ్గర పెట్టేసేయండి. 5 రోజులు తనను మీరు ఏదో సందర్భంలో తాకాల్సి వస్తే పొరపాటున ఇంట్లో సైడ్ కూర్చొని నిష్టగా పాపం ఆమె రెస్ట్ తీసుకున్నా ఆమెకు మంచినీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, ఇంకేదైనా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు తగిలితే మంచిది కాదు. కాబట్టి 5 రోజులు పక్కకు పెట్టండి. చాలామంది వాళ్ళు రేపు ఏం చేస్తున్నారంటే ఓ టెంపుల్కి వెళ్తున్నారు, జపం చేసుకొని మెళ్ళో వేసుకొని టెంపుల్కి వెళ్తున్నారు ప్రశాంతంగా. లేదు ఏదైనా మంచి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్లేస్కి వెళ్తున్నారు, ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నారు, మంచి చిన్న అంటే ఒక మంచి గృహప్రవేశం లాంటిది, ఒక పెళ్ళి లాంటి దానికి వెళ్తున్నారు. సో అలాంటి వాటికి వేసుకొని వెళ్తున్నారు. మిగిలిన టైంలో వేసుకోవట్లేదు. కొంతమంది రెగ్యులర్గా వేసుకుంటున్నారు. ఎలా అయినా ధరించడం మంచిది. ఈ నియమాలు పాటించండి, అంతకు మించి ఇంకేమీ లేదు.
లేదంటే అంటే ఎలాంటి కార్యక్రమాలకైనా వెళ్ళొచ్చండి కరుంగళి మాల వేసుకున్నప్పుడు?
లేదు లేదు, ఎవరన్నా చనిపోతే గనక అది ధరించి వెళ్ళకూడదు. ఇమీడియట్గా తీసేసి కార్లో ఉంటే కార్లో, బండిలో ఉంటే బండిలో పెట్టేయాలి, తీసేసేయాలి. అంటే చనిపోయిన వాళ్ళు మనకు తారసపడడం రోడ్డు మీద వెళ్తుంటే సర్వసాధారణ, శివోహం అనుకుంటే పుణ్యం ఇంకా ఎదురైతే తప్పేం కాదు. కానీ వెళ్ళి తాకితే, ఆ పాడె మోస్తే అశౌచం అనేటువంటిది అంటుతుంది కాబట్టి అప్పుడు పనికిరాదు.
వేసుకోవద్దు.
అలా కాకుండా మిగిలిన టైమ్స్లో నేను చెప్పిన విధంగా మీరు జపతర్పణాలు పూజ చేసేటప్పుడు అది వేసుకున్న, హోమాలలో వేసుకున్న, లేదు మీరు ఏదైనా సరే స్వామివారి దగ్గర అభిషేకం చేయిస్తున్నారు, శివ రుద్రాభిషేకమే చేయిస్తున్నారు, ఇది తీసుకెళ్ళి అభిషేకంలో పెట్టేయండి, ఇంకా మంచిది. సో అలాంటివి చేస్తే మంచిది. కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. చాలామందికి ఉన్న ఎందుకు ఈ కరుంగలి మాల ఎందుకు వేసుకోవాలని అంటే మనల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఉంటానే ఉంటారండి. మనం సరైనటువంటి బట్టలు వేసుకుంటే అబ్బబ్బబ్బా భలే బట్టలు వేసుకున్నాడు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం సంతోషంగా ఒక పెద్ద పార్టీ, ఒక పెద్ద ఫంక్షన్ చేసాం అనుకోండి, బా ఇంత గ్రాండ్గా వేశాడు అసలు, మనం చేయలేకపోతున్నామే ఇంత బాగా అని ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు. మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏమున్నా భగవంతుని నమ్ముకొని అన్నిటిని దాటేసుకొని సంతోషంగా ఫ్యామిలీతోనే గడుపుతుంటే వీడికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంత ఆనందంగా ఎట్లుంటాడో. సో ఈర్ష్య ద్వేషాలు మన పైన పడాలి, పడకుండా ఉండాలి అని అంటే, పడుతూ ఉన్న ఎప్పుడు ఇబ్బంది పడుతున్నావు ఏవి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాల వేసుకోవాలి. నరదృష్టి నరదోషం ఉండకూడదు అంటే వేసుకోవాలి. ఏ విధమైన పని అనుకుంటున్నారు అనుకోండి, ఆ పని పూర్తవ్వాలి అనుకోండి, దానికోసం ప్రయత్నాలు చేస్తుంటే ఇది మనకు శక్తినిస్తుంది. అంటే ఇక అయిపోయింది మొత్తం అంతా, ఆఖరి దశలో ఉన్నాము అనుకున్న టైంలో గనక ఎవరైనా సరే మంచి సలహా ఇవ్వడం, మంచి గైడెన్స్ ఇవ్వడం ఈ కరుంగలి మాల సహాయం చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా సరైనటువంటి దాన్ని ఎంచుకొని సరైనటువంటి పూజా విధానంలో పెట్టి వేసుకోవడం మంచిది. నేనైతే నా దగ్గరికి ఎవరైనా గనక వచ్చి కరుంగలి మాలలు కావాలి అని అంటే గనక కేవలం 1116 మాత్రమే ఛార్జ్ చేస్తున్నా. 1116 విత్ వాళ్ళ గోత్రనామం నాకు ఫోన్ చేసి, కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి గోత్రము, పేరు ఇవన్నీ ఇచ్చి సోమవారం కంటే ముందు ఆర్డర్ ఇస్తే కనుక, ఇంకోటి కొరియర్ ఛార్జెస్ మాత్రం 100 రూపీస్ ఎక్స్ట్రా. ఎందుకంటే నేను మంచోడిని కదని చెప్పి కొరియర్ ఫ్రీగా వెళ్ళదు కదా, కాబట్టి నేను తీసుకునేది చాలా రీజనబుల్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే అందరికీ కూడా చాలా మంచిది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.